తుది దశకు ఫోన్ ట్యాపింగ్ కేసు వచ్చిందా? మళ్ళా ఎన్ని రోజులకు వచ్చింది చూసిరా? ట్యాపింగ్ కేసు ట్యాపింగ్ కేసు అరే అరే ఏమన్నా నడిపించిర్రా ఈ ఎపిసోడ్ అంతా కూడా phone tapping phone tapping phone tapping. ఒక ఆమె అయితే ఇక నోరు నోటికి ఎంత వస్తా అంటారు, బెడ్రూమ్లలో ఫోన్లు పెట్టిర్రు, బెడ్రూమ్లలో వీడియోలు తీసిర్రు అని చెప్పి ఏదో చెప్పింది ఆమె, కాంగ్రెస్ ఆమె. ఫోన్ ట్యాపింగ్ అంటే తెలియక వాళ్ళకి ఎంత అవగాహన లోపం ఉన్నదంటే, ఎంత పరిజ్ఞానం ఉందంటే వాళ్ళకి విషయ పరిజ్ఞానం. ఇగో ఫోన్ ట్యాపింగ్ కేసు వచ్చే నెల తొమ్మిది తర్వాత కీలక పరిణామాలు ఏందో ఈ పరిణామాలు. ముగిసిన K C R O S D Rajasekhara Reddy enquiry, task force మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలం మేరకు సిట్ విచారణ, ప్రభాకర్ రావు ఇంటీరియర్ ప్రొటెక్షన్ రద్దు కోరుతూ సుప్రీంకోర్టుకు సిట్ ఆధారాలంటూ ఇక్కడ వచ్చే నెల తొమ్మిది తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసు విచారణ తుది దశకు చేరుకున్నట్టు తెలుస్తుండగా నిందితులుగా పేర్కొన్న వారందరినీ సిట్ అధికారులు విచారించినట్టు సమాచారం. ఫోన్ ట్యాప్కి గురైన వారందరి నుంచి సిట్ అధికారులు స్టేట్మెంట్ రికార్డు చేశారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేసు నిందితుల విచారణ అంశాలు, బాధితులుగా ఎవరెవరిని విచారించారనే అంశాలు ఇప్పటికే సిట్ అధికారులు కోర్టుకు కోర్టుకు అందజేశారు. కేసు ముగింపు దశకు రావాలంటే ప్రధాన నిందితుడిగా పేర్కొన్న ప్రభాకర్ రావు విచారణ కీలకంగా మారిందని కోర్టుకు వివరించినట్టు తెలుస్తోంది. మరికొద్ది రోజుల్లో ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి పూర్తి వివరాలతో కూడిన నివేదికను సిట్ ప్రభుత్వానికి అందజేయనుంది. కేసీఆర్ ఓఎస్డీ రాజశేఖర రెడ్డి విచారణ. ఫోన్ ట్యాపింగ్ కేసులో గురువారం కేసీఆర్ ఓఎస్డీ రాజశేఖర రెడ్డి సిట్ అధికారులు విచారించారు. జూబ్లీ హిల్స్ ఏసీపీ కార్యాలయంలో రాజశేఖర రెడ్డి ఎట్లా తిట్టిండు తెలుసా కేసీఆర్? ఒకసారి గిట్లనే పుసుకున్న ఒక జర్నలిస్ట్ అడిగాడు ఏదో ఒక ఛానల్లో, ఫోన్ ట్యాపింగ్కి మీకు ఏమైనా సంబంధం ఉందంటే ట్యాపింగ్ ఏంది, టూపింగ్ ఏంది బాయ్, అది మాకేం సంబంధం ఉంటుంది బాయ్, అది మాకేం సంబంధం ఉంటుంది. ఇప్పుడు నిఘా వ్యవస్థ అనేది ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. అప్పుడు రాజ్యులకు కదా, రాజ్యాలు ఉన్నప్పుడు రాజులకు కదా ఉన్నట్టు నిఘా వ్యవస్థ ఖచ్చితంగా గూఢాచార వ్యవస్థ ఉన్నట్టు ఇప్పుడు నిఘా వ్యవస్థ ఉంటుంది. ఆ నిఘా వ్యవస్థలో భాగంగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమన్నా నడుస్తుంటే ఆ కార్యక్రమాలకి ఆ అసాంఘిక శక్తులని అడ్డుకోవడానికి ఉపయోగిస్తారు తప్ప ఆ ఉపయోగించిన డేటాని తీసుకొచ్చి ఏ ముఖ్యమంత్రికో లేకపోతే ఏ మంత్రులకో ఇచ్చేది కాదు. అండ్ ఇచ్చిన వాళ్ళు చెప్తే చేసేది కాదు. వాళ్ళకి రకరకాల పద్ధతులలో తెలుసుకోవడానికి రకరకాల వాటిని వాడుతూ ఉంటారు. అది ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అంశం. దాన్ని పట్టుకొచ్చి phone tapping phone phone tapping జరిగి ఎవరన్నా మరి ఏ హీరోయిన్ అన్నా బయటకు వచ్చి ఏడిసిందా, చెప్పిందా, ఎవరికన్నా కంప్లైంట్స్ ఉన్నాయా, కేటీఆర్ నా మాటలన్నీ విని మా ఇంట్లో సంసారం ఖరాబ్ చేసిండని అరే చెప్పిన కొండా సురేఖ అసోటిది పోయి మళ్ళీ సారీ చెప్పింది. మనమే చూసినాం. నాగ చైతన్య సమంతకు సంబంధించి ఒక అనుచిత వ్యాఖ్య చేసి ఆమెనే రాత్రి ఒంటి గంటకు పరివర్తనం చెంది, మనోపరివర్తనం అంటారు దాన్ని, అర్ధరాత్రి ఒంటి గంటకు చేస్తే అప్పుడు చేస్తే ఆ టైంలో ఏం గుర్తొచ్చిందో తెలియదు కానీ సారీ చెప్పింది నాగార్జున కుటుంబానికి. తెలుసా మీకు ఇది? మరి ఏమైంది కేసు ఏమైంది? మరి నిజంగానే వాళ్ళందరూ వచ్చి ఎవరన్నా చెప్పిండ్రా కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించండి అని, కేసీఆర్ వల్లనే ఫోన్ ట్యాపింగ్ జరిగింది? ఆ ట్యాపింగ్ అంటే ఏందో చాలా మంది తెలియదు. ఈ తెలియని సన్నాసులంతా బెడ్రూమ్లలో ఫోన్లు పెట్టిర్రు, బెడ్రూమ్లలో వీడియోలు తీసి ఎవడు తీస్తాడా? ఎవరికేమక్కరా? ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛ హరిస్తే వాడు ఎందుకు ఊరుకుంటాడు? ఈ బలగొడతడు అవతల ఉంది. అది జనరల్ గా ఇంటెలిజెన్స్ వ్యవస్థ వాళ్ళు అవసరమైన మేరకు అవసరమైన వాళ్ళవి ఎవరన్నా వేరే రకమైనటువంటి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ఫోన్లు ఏమన్నా ఉంటే వాటిని రికార్డ్ చేసి వాటి ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి ఇది ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి తెలియజేసి, ఇగో ఇట్లా ఉన్నది సార్, పలానా చోట మిమ్మల్ని ఓడగొట్టడానికి లేదా పలానా చోట మీ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి అన్ని చీరలు తీసుకొచ్చి ఒక దగ్గర కాలబెడుతుర్రట, ఈ వార్త వచ్చింది, ఇట్లా మా మాట్లాడుకుంటుర్రు అని చెప్పి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. That is intelligence. అది తెలుసుకొని చేసినటువంటి ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి వార్త లేదా చెప్పమని చెప్పురు, రేవంత్ రెడ్డిని చెప్పమనురు, ఒట్టేసి చెప్పమనురు, ఎవరి మీద ఆయన ఒట్టేసి ఏదైనా చెప్పగలుగుతాడు, అది వేరే విషయం. మళ్ళీ ఒట్లేస్తే అన్ని దేవుళ్ళ మీద ఒట్లేసి కూడా ఆగం చేసిండు, అది వేరే విషయం. కానీ ఇంకేదైనా ఇంకేదైనా కూడా ప్రమాణం చేసి చెప్తే చెప్పమనురు మరి ఇంకెవరి మీదనన్నా మేము చేయట్లేదు, మా ప్రభుత్వం అసలు ఫోన్ ట్యాపింగ్ జోలికే పోతలేదని అన్నీ చేస్తాయి, అన్ని ప్రభుత్వాలు చేస్తాయి. దాన్ని పట్టుకొని ఏదో పెద్దగా దాంట్లో ఏదో ఉందన్నట్టు కోడిగుడ్డు మీద ఈకలు పీకి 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 లాస్ట్కి ఏం తెలిసిర్రు అనేది ఇప్పుడు మనం అతి త్వరలో చూస్తాం. మన జరిగేది ఏముండదు. ఇక చూడు, రెండు గంటలు ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డ్ చేసినట్టు తెలుస్తోంది. మనం కాళేశ్వరం చూడలేదా ఎపిసోడ్, గొర్రెల స్కామ్ చూడలేదా ఎపిసోడ్? టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణరావు స్టేట్మెంట్ ఆధారంగా ఆయన విచారించినట్టు తెలుస్తుంది. రాధాకృష్ణరావు స్టేట్మెంట్లో మాజీ సీఎం కేసీఆర్ పేరు ప్రస్తావన అంశాలను సిట్ అధికారులు రికార్డు చేశారు. కేసీఆర్ కుటుంబ సభ్యులు పార్టీలో సన్నిహితుల వ్యవహారాలు చక్కబెట్టేందుకు తాము పనిచేశామని రాధాకృష్ణరావు ఇచ్చిన స్టేట్మెంట్ ఈ కేసులో ప్రధానం కానుంది. డిసెంబర్ తొమ్మిది తర్వాత కీలక పరిణామాలంటూ ఇక ఏదో అరెస్టులు అయిపోతే ఏదో కొంపలు మునుతాయి అన్నట్టు చెప్తారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో డిసెంబర్ తొమ్మిది తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. ప్రధాన నిందితుడిగా పేర్కొన్న ఎస్ఐబి మాజీ ప్రభాకర్ రావుకు ఉన్న ఇంటీరియర్ ప్రొటెక్షన్ తొలగిస్తే కేసు తుది అంకానికి చేరుకుంటుందని సిట్ అధికారులు చెబుతున్నారు. సుప్రీంకోర్టులో తొమ్మిదవ తేదీన కేసు విచారణ జరగనుంది. ఈ నెల నవంబర్ పద్దెనిమిదిన విచారణ జరగాల్సి ఉండగా ప్రభాకర్ అడ్వకేట్ అందుబాటులోకి లేకపోవడంతో విచారణ జరగలేదు. ప్రభాకర్ రావుకు ఉన్న ఇంటీరియర్ ప్రొటెక్షన్ ఇంటీరియం ప్రొటెక్షన్ రద్దు చేయాలని సిట్ అధికారులు కోరుతున్నారు. ఈ క్రమంలో సిట్ అధికారులు కోరిన విధంగా ఆదేశాలు వెలువడినట్టు తెలుస్తోంది. నివేదిక ఆధారంగా ఫోన్ ట్యాపింగ్ పాల్పడినా పాల్పడమని ఆదేశాలు జారీ చేసిన వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు చేపట్టనుందంటూ చేయాలి. మీరు నిజంగానే అది కనుక జరిగిందంటే ఖచ్చితంగా చేయండి. కాకపోతే ఈ పత్రికలు కానీ ఈ ఇక్కడి వార్తలు కానీ ఎట్లా చేస్తాయంటే ఇరవై మూడు అప్పుడు మనకు గుర్తుండాలి, twenty three twenty twenty three నవంబర్లో ఎన్నికలు, ఎన్నికల ముందు కొన్ని రోజులు మొత్తం ఇవే ఎపిసోడ్లు నడిచినాయి, మొత్తం అవినీతి అక్రమాలు అవి ఇవి అని చెప్పి అయిపోయింది. ఆ ఎన్నికల గట్టెక్కిర్రు. కరెక్ట్గా మళ్ళా మనకు ఆరు నెలల తర్వాత మార్చిలో ఏప్రిల్లో సేమ్ మనకు లోక్సభ ఎన్నికలు అయినాయి. ఆ లోక్సభ ఎన్నికల ముందు కూడా విపరీతమైనటువంటి వార్తలు పుంకాను పుంకాలుగా వండి వార్చేసారు. అదైపోయింది. అదైపోయినాక ఉప ఎన్నికలు, ఉప ఎన్నికల ముందు మళ్ళీ కొన్ని నాటకాలు, కంటోన్మెంట్ కానీ లేకపోతే ఇక్కడ జూబ్లీహిల్స్ కానీ, ఎమ్మెల్సీ ఎన్నికలు అప్పుడు కూడా ఇవే ఎపిసోడ్లు నడిచినాయి. మళ్ళా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కదా, మళ్ళీ కొత్త రాగం తీస్తున్నారు. అంటే పాతదే మళ్ళీ కొత్తగా, ఏదో అంటారు కదా పాత సీసాలో కొత్త సారా అన్నట్టు, అట్లా కొత్త సీసాలో పాత సారా అన్నట్టు ఇట్లా గమ్మత్తుగా మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి వార్తలన్నీ కూడా వస్తుంటే ఎన్నికల ముందు, మళ్ళీ ఎన్నికలు అయిపోయినాక మళ్ళీ అది ఉండదు ఇది ఉండదు ఏది ఉండదు. ఇప్పుడు మీరు చూడరు, సిబిఐకి అప్పచెప్పారు కదా, ఏం జరుగుతుందో చెప్పాలి. సిబిఐకి అప్పచెప్పినాక కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు చెప్పండి. కేసీఆర్ తప్పిదం ముందనే కదా ఈ సన్నాసులు అన్నది. ఈ సన్నాసులు అన్నది కేసీఆర్ లక్ష కోట్లు తిన్నాడని చెప్పారు కదా, పిల్లర్లు కుంగిపోతే మొత్తం కూలేశ్వరం అయిపోయిందని చెప్పారు కదా, మరి ఏమైంది అని చెప్పి ఇలా బీఆర్ఎస్ వాళ్ళు అడుగుతున్నారు. మరి ఈ సన్నాసులు ఎట్లా అన్నారు, మరి ఇలా ఎందుకు కేసీఆర్ని అరెస్ట్ చేస్తలేరు? చేయండి కదా, తప్పుందన్నారు కదా, మరి అరెస్ట్ చేయండి, ఎవడు ఆపిండు మిమ్మల్ని అని ఇలా బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు.